Hey Christ Soldiers, Praise be to God. Bible లో దేవుని కొరకు రోషం కలిగి బ్రతికిన ప్రవక్త ఎవరు అనగానే మనకు గుర్తొచ్చే పేరు ఏలీయా. ఏలీయా దేవుని కొరకు ఎంత రోషం కలిగి బ్రతికారో మనందరికీ తెలుసు కదా. విశ్వాసం ద్వారా, దేవుని శక్తి ద్వారా ఏలీయా ఎటువంటి కార్యాలు చేశారో మనకు తెలుసు కదా. కర్మేలు పర్వతం మీద దేవుని అగ్నిని దింపిన ఏలీయా, మూడున్నర సంవత్సరాలు భూమిపై వర్షము మంచు కురవకుండా ఆపిన ఏలీయా, కరువు దినాల్లో కాకోలం చేత పోషింపబడిన ఏలీయా, అగ్ని రథములచే దేవుని యొద్దకు కొనుపోబడిన ఏలీయా. అదే ఏలీయా తన జీవితంలో ఒకానొక సమయంలో నిరాశ చెంది తన జీవితాన్ని ముగించుకోవాలనుకున్నారని మీకు తెలుసా? మొదటి రాజుల గ్రంథం పదిహేడు నుంచి పంతొమ్మిది అధ్యాయాల మధ్యలో ఈ సంగతులు మనం చూస్తాం. యెజెబెలు ఏలీయాను చంపడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏలీయా ఆమెకు భయపడి బదరీ వృక్షం క్రింద మరణాపేక్ష గలవాడై నా ప్రాణాన్ని తీసుకోమని ప్రభువుని ప్రార్థిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. అవునండి, విశ్వాసమై ఉండి దేవుని శక్తిని రుచి చూసిన మనము కూడా అనేక సందర్భాల్లో మన సమస్యలను బట్టి, ఆలస్యమవుతున్న కొన్ని విషయాలను బట్టి, భవిష్యత్తును గురించిన భయమును బట్టి నిరాశ చెందుతూ ఉంటాం. నేను కూడా నా జీవితంలో అటువంటి నిరాశ గుండా ప్రయాణిస్తున్నప్పుడు ప్రభు తన వాక్యం ద్వారా నన్ను బలపరిచి నడిపించి నేను ఊహించిన దానికంటే అధికమైన మేలుతో నన్ను దీవించారు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు ఎలాంటి నిరాశలో ఉన్నారో నాకు తెలియదు, కానీ ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. నన్ను బలపరిచిన దేవుడే మిమ్మల్ని కూడా బలపరుస్తారు. నా జీవితంలో కార్యం చేసిన దేవుడే మీ జీవితాల్లో కూడా మీరు ఊహించిన దానికంటే అధికమైన మేలు జరిగిస్తారు. విశ్వసించండి, ధైర్యం వహించండి. God bless you. Amen.